హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్ నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి 53 గొర్రెలు 3 పిల్లలు బ్యారు. ఇక్కడ వచ్చేసి మనకి 53 గొర్రెలు 3 పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద వస్తాయి. మిగతా అన్ని మనకి సూటి గొర్రెలు బ్యారు. ఇవి వచ్చేసి మనకి ఒక నెల 2 నెలల లోపల బ్యారు. ఒక నెల 2 నెలల లోపల దానికైతే అవకాశం ఉన్నాయి. ఈ కట్ట అనేది మాత్రం నేను లైవ్లోకి వెళ్ళి వీడియో తీయలేదు బ్యారు. ఇక్కడ వచ్చేసి నేను లైవ్లోకి వెళ్ళి వీడియో తీయలేదు. మనం లైవ్లోకి వెళ్ళామంటే ఖచ్చితంగా వాటికి పళ్ళు కళ్ళు ప్రతిదీ చెక్ చేస్తాను. కానీ ఇక్కడ నేను వీడియో అనేది లైవ్లోకి వెళ్ళలేదు, మన వాళ్ళే వీడియో తీసి పంపించారు. ఇక్కడ కొంచెం క్లారిటీ అనేది కనిపించలేదు మీకు. అయినా సరే కూడా నేను చెప్పేది ఒకటే, ఎవరైనా సరే అవతల రైతు పెట్టినా సరే, వేరే వాళ్ళు వ్యాపారస్తులు పెట్టినా సరే, ఏదైనా సరే మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నానంటే ఖచ్చితంగా వాళ్ళకి నేను చెప్పే రీజన్ ఒకటే బ్రదర్, వీడియోలో చూసింది వేరు, లైవ్లోకి వచ్చి చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ వీడియోలో ఎంత కొంతమంది జూమ్ చేయొచ్చు, లేదంటే దగ్గరికి వెళ్ళి వీడియో నీట్గా చూపించడం ఇట్లా చేస్తారు. అట్లా కాదన్నా ఏదైనా సరే లైవ్లోకి వచ్చి చూసుకొని పళ్ళు కళ్ళు కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, పొల్లు లేని గొర్రెలు ఏదైనా ఉన్నాయా, ఈ పాలు 2 సార్లకి పాలు వస్తున్నాయా లేదా, ఇలాంటివి చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరాలు చేసుకోవడం ఇట్లాంటివి అయితే చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. అన్న ఇక్కడ కొంతమంది కాల్ చేస్తుంటారు, అన్న మాకు ఒక 10 గొర్రెలు కావాలి, 15 గొర్రెలు కావాలి, 10 పిల్లలు కావాలి, 5 పిల్లలు కావాలని చాలామంది కాల్ చేస్తారు. అన్న ఇలాంటి వాళ్ళు కాల్ చేయొద్దు, టైం పాస్ కాల్స్ అయితే చేయకూడదు. మీకు 5, 10 కావాలంటే గూడూరు మార్కెట్కి రండి. పల్లెల్లో అనేది రైతులైనా సరే వ్యాపారస్తులైనా కట్ట మీద అనేది బేరం అనేది ఉంటుంది. ఇక్కడ 5, 10 అనేది ఎవరు కాట అర్థం చేసుకోండి. ఓకేనా. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి 53 గొర్రెలు 3 పిల్లలు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అన్నప్పుడు మనకి 25,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పి రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడ మనకి రైతు చెప్పింది వేరే రేటు, కానీ నేను రైతులకి అంటే ముందే చెప్తాను, నేను అంత రేట్లు చెప్పొద్దు, రీజనబుల్ రేట్ చెప్పండి, దగ్గర బేరం చెప్పండి అని నేనే రేటు తగ్గించని చెప్తాను. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూర్ మండలం పెంచలకోన దగ్గర పల్లెలు అనేది ఉన్నాయి. కాల్ చేశారంటే వేరే కట్టలు కూడా ఉన్నాయి, కాల్ చేయండి.